అందరికీ నమస్కారం అండి. రేపు ఉదయం అంటే 22వ తేదీ ఉదయం సోమవారం 9:30కు అనంత వెంకట్రామిరెడ్డి గారు నామినేషన్ దాఖలు చేయుచున్నారు. అనంత వెంకట్రామిరెడ్డి గారి స్వగృహం నుండి ప్రారంభమై కోర్ట్ రోడ్డు, తర్వాత సప్తగిరి సర్కిల్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ జరుగుతుంది. అనంత వెంకట్రామిరెడ్డి గారి శ్రేయోభిలాషులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ ఇదే ఆహ్వానంగా భావించి నామినేషన్ మహోత్సవ ర్యాలీకి రావాలని, జయప్రదం చేయాలని కోరుతున్నానండి. అనంత వెంకట్రామిరెడ్డి గారి కుటుంబము దాదాపు 60 ఏళ్ల నుంచి మీకు పట్టణ ప్రజలందరికీ చిరపరిచితులే. అనంత వెంకటరెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా, అలాగే అంటే ఆయన 1966లో స్టార్ట్ చేశారు అనంత వెంకటరెడ్డి గారు. ఆయన కుమారుడు అదే బాటలో 1966 నుంచి ఎలా సాగుతోందో ఆయన బాటలోనే అనంత వెంకట్రామిరెడ్డి గారు అదే సాగుతున్నారు. దాన్ని మీ అంతా గమనించే ఉంటారు, పట్టణాభివృద్ధిని గమనించే ఉంటారు. మీ ఆశీస్సులు అనంత వెంకట్రామిరెడ్డి గారికి కావాలని కోరుతూ, ఆయన తరపున ఎవరికైనా ఆహ్వానం అందకపోయినా ఇదే మా ఆహ్వానంగా భావించి అందరూ రావాలని కోరుతున్నామండి. జై జగన్, జై అనంత.